మీనా తమ్ముడు శివ అయితే గుణ దగ్గరికి అయితే వస్తాడనమాట. ఇక శివాని చూసి గుణ అయితే ఏంటి శివ రెస్ట్ తీసుకోకుండా ఇటు వచ్చు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏం లేదు గుణ, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది, ఇంట్లో అమ్మ ఒక్కతే కదా పడుకుంది, సుమతి ఏమో అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, రాత్రికి కూడా రాదట, ఇక బోర్ కొట్టి ఇలా వచ్చానని చెప్పేసి గుణ అయితే చెప్తాడనమాట. ఏదైనా పని ఉంటే చెప్పు చేస్తానని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. అయ్యో ఇప్పుడు నీకు రెస్టే ముఖ్యం, అవును సుమతి ఎందుకు మీ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింది, అక్కడ ఏదైనా ఫంక్షన్ అని చెప్పేసి ఇక గుణ అయితే అడుగుతూ ఉంటాడనమాట. ఓ అదే మా అక్క వాళ్ళకు ఐదు వందల మాలలు కట్టాలని చెప్పేసి చాలా పెద్ద బేరం వచ్చిందంట. అదే ఒక twenty five years party leader Veerababu లేదు, పార్టీ పెద్ద దృష్టిలో పడాలని ఒక రెండు వందల యాభై సామూహిక వివాహాలు చేస్తున్నాడు కదా, ఆ కార్యక్రమానికి పూలమాలల బేరం తీసుకొచ్చింది మా బావేనట, అందుకే వెళ్ళిందని చెప్పేసి శివ అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇక అదంతా విన్న గుణ అయితే అవునా అనేసి ముందు ఈ డ్రింక్ తీసుకో అని చెప్పేసి అంటూ ఒక మందు గ్లాస్ అయితే గుణ చేతికి అయితే ఇస్తాడనమాట. ఇక తనతో ఉన్న ఇద్దరు రౌడీలను అయితే పక్కకు తీసుకెళ్ళి మనకు మంచి ఛాన్స్ దొరికిందిరా అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఏంటన్నా అని చెప్పేసి వాళ్ళు అడగగానే ఆ బాలు మీనాలు కట్టించే పూలమాలలో మనం మాయం చేస్తే అసలు ఈ వీరబాబు పెద్ద రౌడీ, వీళ్ళని ఇంకా బ్రతకనివ్వడు, ఆ పూలమాల ఏది ఏమైనా పెళ్లి టైంకి అక్కడికి చేరకుండా చేయాలి అని చెప్పేసి అనగానే సరే అన్న అని చెప్పేసి వాళ్ళైతే అంటారనమాట. ఇక బాలు వాళ్ళ ఇంట్లో పూలదండలు కట్టడానికి అని చెప్పేసి బస్తీ వాళ్ళు వస్తారు కదా, ఇక వాళ్ళ కోసం ఇంట్లో వాళ్ళందరి కోసం అని చెప్పేసి రవి అయితే కిచిడి అయితే తయారు చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే మనోజ్ రోహిణి అయితే మాకు వద్దు కిచిడి, మాకు ఇష్టం లేదని చెప్పేసి మేము బయట ఆర్డర్ పెట్టుకుంటాం అని చెప్పేసి అంటూ ఉంటారు. అందరూ అయితే ఇంకా రవి చేసిన కిచిడి అయితే తింటూ చాలా బాగుందని చెప్పేసి మెచ్చుకుంటూ ఉంటారనమాట. ఇక శృతి అయితే ఇంత బాగా చేసిన కిచిడి నేను ఇంతకు ముందు ఎప్పుడు తినలేదని చెప్పేసాను. కానీ ఇక కామాక్షి అయితే నీకు చాలా మంచిదే, మంచిగా వంట చేసే మొగుడు దొరికాడు, నీ అదృష్టం అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇంత బాగా వంట చేస్తాడు కాబట్టి రవిని నేను పెళ్లి చేసుకున్నా అని చెప్పేసి శృతి కూడా అంటూ ఉంటుంది అనమాట. అప్పటికే మనోజ్కి అయితే బాగా ఆకలేస్తుంది అనమాట, తినాలని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. కానీ రోహిణి మాత్రం వద్దు వద్దు అని చెప్పేసి ఇక మనోజ్ని అయితే ఆపుతూ ఉంటుంది అనమాట. ఇక అప్పటికే వాళ్ళకైతే బాగా ఆకలేస్తుంది అనమాట. ఇంక ఇలా కాదని చెప్పేసి అనుకుని అందరూ బయట తింటూ ఉంటుంటే వీళ్ళిద్దరు మాత్రం దొంగచాటుగా కిచెన్లో కింద కూర్చొని దొంగ పిల్లలా తింటూ ఉంటారనమాట. అప్పుడే బాలు అయితే వాటర్ పట్టుకోవడానికి అని చెప్పేసి వచ్చి వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటో అన్నట్లుగా ఒక చూపు అయితే చూసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడనమాట బాలు. వాళ్ళు మాత్రం ఏమనడు. ఇక మనోజ్తో రోహిణి అయితే ఏంటి మనోజ్ పోయి పోయి మీ బాలుకే దొరికేసావు అని చెప్పేసి తల పట్టుకుని కొట్టుకుంటుంది అనమాట. రవి చేసిన ఫుడ్ అయితే తిని అందరూ అయితే మెచ్చుకుంటూ ఉండగానే అప్పుడే సుమతి కూడా రవికి అయితే షేక్ హ్యాండ్ ఇచ్చి సూపర్ రవి అని చెప్పేసి కొంచెం క్లోజ్గా మాట్లాడుతూ ఉంటుంది అనమాట.
అది చూసిన ప్రభావతి అయితే శృతిని పక్కకు పిలిచి, అమ్మ ఆ సుమతి కిలాడి, నీ భర్తను నువ్వే కాపాడుకోవాలి, అలా చేతులు పట్టుకునే వరకు చూస్తూ ఊరుకుంటావేంటి అని చెప్పేసి ఇక చాడీలు చెప్తూ ఉంటుంది అనమాట. ఇక శృతి అయితే రండి అంటే అని చెప్పేసి ప్రభావతిని అయితే బయటికి తీసుకొచ్చేసి, అంతా ఒకసారి నా వైపు చూడండి, సుమతి రవి మాట్లాడుకోవడం చూసి మీకు ఎవరికైనా తప్పుగా అనిపించిందా అని చెప్పేసి అడుగుతుందనమాట. ఇక శృతి మాటలు వినగానే సుమతి, బాలు, మీనా ఒక్కసారిగా షాక్ అయిపోతారు, చాలా బాధపడతారు అనమాట. అదేం ప్రశ్న, సుమతి చాలా మంచి అమ్మాయి అని చెప్పేసి బస్తీ వాళ్ళు అయితే అంటూ ఉంటారనమాట. మా ఆంటీకి అలా అనిపించింది అంట అని చెప్పేసి ప్రభావతిని ఇరికించి, చూడండి ఆంటీ మా కాలంలో ఇదంతా కామన్, ఇందులో తప్పేం లేదు, ఫ్రెండ్లీగా మాట్లాడుకోవడం తప్పు కాదు, మన దృష్టికోణం మార్చుకోవాలి, అప్పుడు అంతా సరిపోతుంది, అయినా నా భర్త మీద నాకు నమ్మకం ఉందని చెప్పేసి అందరి ముందైతే చెప్తుందనమాట. ఇక ప్రభావతి తలదించుకొని ఇలా ఇరికించేసింద్ర బాబు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఇక అదంతా విన్న సత్యానికి అయితే బాగా కోపం వచ్చి ప్రభావతిని అయితే పక్కకు తీసుకెళ్ళి తిడుతూ ఉంటాడు. ఆడపిల్లపై అభండాలు చేయడం తప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక దండలు అయితే కట్టడం పూర్తయిన తర్వాత ఇక బాలు మీనా అయితే ఒక వ్యాన్ అయితే పిలిపించి ఇక అందులోకి అయితే మొత్తం మంచిగా సెట్ చేసి ఇంకా ఆ డ్రైవర్కి అయితే చెప్పి పలానా చోటుకి తీసుకెళ్ళని చెప్పేసి చెప్తాడనమాట. సరే అని చెప్పేసి ఇంకా బాలు అయితే ఇంట్లోనే ఉంటాడు. ఇంకా డ్రైవర్కి చెప్పి ఇంకా పంపించగానే ఇక ఆ డ్రైవర్ని అయితే గుణ మనుషులు అయితే ఫాలో అవుతారనమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక వాళ్ళైతే బాస్ వెనక టైర్కి పంచర్ అయినట్టుంది చూసుకో అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక ఇతనైతే టైర్కి పంచర్ అయిందా అని చెప్పేసి బండి ఆపైతే వచ్చి వెనక చూసుకుంటూ ఉండగానే గుణ మనుషులు అయితే ఆ వ్యాన్ని తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇక ఆ వ్యాన్ డ్రైవర్ అయితే ఇక బాలుకైతే ఫోన్ చేసి ఇలా జరిగిందని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. అలా ఎలా మిస్ అయిందని చెప్పేసి అనగానే ఎవరో ఇలా వచ్చి టైర్ పంచర్ అయిందని చెప్పేసి అబద్ధం చెప్పి నేను చూసుకునేలోపు వాళ్ళైతే వ్యాన్ వేసుకుని వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక బాలు అయితే వెంటనే ఇక ఆ పూలదండలు ఎవరికైతే ఇవ్వాలో ఇక అతనికైతే ఫోన్ చేస్తాడనమాట. సార్ పూలదండలు లేవు సార్ అని చెప్పేసి చెప్పగానే ఏ ఏం మాట్లాడుతున్నావురా, అర్జెంటుగా నేను ఆర్డర్ పెట్టిన పూలదండలు నాకు తెచ్చివ్వు అని చెప్పేసి ఇక ఆ రాజకీయ నాయకుడు అయితే చాలా గట్టిగా కోపంగా మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక ఆ పక్కనే ఉన్న తన ఫ్రెండ్ అయితే, రే ఎక్కడ్రా పూలదండలు మిస్ అవ్వడం ఏంటి, అవి కానీ ఇప్పుడు టైంకి లేకపోతే మన ప్రాణాలు తీసేస్తాడు జాగ్రత్త అని చెప్పేసి ఇక బాలు మీనాకైతే వార్నింగ్ అయితే ఇస్తారనమాట. మరి బాలు ఏం చేయబోతాడు ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.